Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ రోజు అన్ని దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఇక మొదటి చూసినట్లయితే group 1 సజావుగా జరిగేనా అని చెప్పేసి మనకి ఈ రోజు న్యూస్ పేపర్లో వేయడం జరిగింది. అంటే జూన్ 9న మనకు ప్రిలిమ్స్ పరీక్ష ఉన్నది. సో కోడ్తో మనకి ఎన్నికల కోడ్తో ప్రిపరేషన్కు అడ్డంకులు ఉన్నాయంట. సో దానికి మాకు సమాధానం ఏంటి సార్, మేము చదువుకుంటున్నాం కదా బాగానే అంటే, ఇక ఇన్నూరు ముచ్చట చెప్తా. ఏం లేదు, రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి 563 group 1 పోస్టుల భర్తీ కోసం మరి జూన్ 9న స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించాలని చెప్పేసి ఇప్పటికే tspsc నిర్ణయించింది. అయితే ఈ పరీక్షల కోసం మరి మొత్తం 4,03,000 మంది దాదాపుగా దరఖాస్తు చేసుకున్నారు. అయితే ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో జూన్ 4 వరకు కోడ్ ఉన్నది. మరి కోడ్ కూడా అయిపోతుంది కదా సార్, ఇంకా మళ్ళీ ఇది 9వ తారీఖు కదా. మళ్ళీ ముచ్చట ఏంటంటే ఇక చూసినట్లయితే మనకు కోడ్ అమల్లో ఉన్నందున అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. దేనికోసం అంటే రైట్, group 1 పరీక్షలకు సిద్ధమయ్యే వారిలో చాలా మంది నిరుద్యోగులతో పాటు మరి వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా ఉన్నారు. ఇది మాత్రం నిజమే, వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతారు. ఎందుకంటే హై క్యాడర్ ఉన్నటువంటి పోస్ట్ కాబట్టి చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా మరి ప్రిపేర్ అవుతుంటారు. అయితే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారిలో కొంతమంది మరి ఎన్నికల విధుల్లో కూడా పాల్గొనేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. లైక్ టీచర్స్ కానీ ఇంకా వేరే ఎవరు రెవెన్యూ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కానీ ఖచ్చితంగా ఎన్నికల్లో పాల్గొనేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ప్రస్తుతం మీరు ఎలాంటి ప్రిపరేషన్ మరి అయ్యేటటువంటి అవకాశం లేకపోవడంతో తమలాంటి వారిని దృష్టిలో ఉంచుకొని కొంత సమయం ఇవ్వడం కోసం group 1 ప్రాథమిక పరీక్షలను మరి వాయిదా వేయాలని చెప్పేసి కోరుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం group 1 స్క్రీనింగ్ పరీక్షలను జూన్ 9 నిర్వహించాలన్న ఉద్దేశంతో మరి tspsc అధికారులు అయితే ఆల్రెడీ కసరత్తు అయితే చేస్తున్నారు. సో మరొకసారి మరి ఈ group 1 యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామ్ మరి పోస్ట్ పోన్ అవుతుందా లేదా ఏందనేది మనం ఎదురు చూడాల్సిందే. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎస్ మనకు ఈ నెల 20 దాకా మరి tet దరఖాస్తు మరి గడువు పెంపు చేశారనమాట. సో ఇయాల్టీ నుంచి ఎడిట్ ఆప్షన్ కూడా మరి అందుబాటులో ఉన్నది. సో ఎడిట్ ఆప్షన్ కూడా మీరు చేసుకోవచ్చు ఏమైనా తప్పులు పోతే కనుక అప్లికేషన్లో. ఈ నెల మనకు 20 వరకు మరి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రకటించింది అనమాట. సో tet దరఖాస్తులు, సో దరఖాస్తులకు బుధవారమే చివరి తేదీ కాగా మరి అభ్యర్థుల విజ్ఞప్తితో మరో 10 రోజులు గడువు పెంచారు. మరోపక్క ఇప్పటికే మరి ఆ టెట్కు దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారనమాట. సో అప్లికేషన్లలో ఏమైనా తప్పులుంటే ఈ నెల 11 నుంచి 20 వరకు సరి చేసుకోవాలని చెప్పేసి అధికారులు సూచించారు. అయితే టెట్కు వెబ్సైటే లేదు. ఇక్కడ చూసినట్లయితే నిజంగా గతంలో చూసినట్లయితే సపరేట్ వెబ్సైట్ ఉంటుండే, టెట్కు సపరేట్ వెబ్సైట్ ఉండేది. ఇప్పుడు అట్లా సపరేట్ వెబ్సైట్ ఏం లేదు. మనం ఎందులోకి పోయి మనము స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫ్ తెలంగాణ అనేది ఒకటి వెబ్సైట్ డిపార్ట్మెంట్ సపరేట్, అది ఎప్పటి నుంచో ఉన్నటువంటి వెబ్సైట్ అది. సో దాంట్లోకి వెళ్తేనే మనకు లింక్ ఉందన్నమాట. సో సపరేట్ వెబ్సైట్ పెడితే కూడా బాగుండు అన్నట్లుగా అంత ఇక రాయడం అయితే జరిగిందనమాట ఇక్కడ. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎస్సీ అభ్యర్థులకు DSC ఫౌండేషన్ కోర్సులో ఉచిత కోచింగ్. ఎవరైనా ఉంటే కనుక ఈ కింది నెంబర్లకి కాల్ చేయండి తీసుకోవాలనుకుంటే కనుక ఉచిత కోచింగ్ అంట. సో ఏంటి మనకు మ్యాటర్ ఏందనేది, సో ఇన్కమ్ సర్టిఫికేట్ 3 లక్షలకు మించకుండా ఏదైనా బీఈడి ఉత్తీర్ణులై tet అర్హత కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఈ కింది నెంబర్లకు కాల్ చేయండి ఉచిత మనకు కోచింగ్ తీసుకోవాలనుకుంటే కనుక DSC కోసం, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భూగర్భ జలవనరుల శాఖ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు మరి 20న ధృవపత్రాల పరిశీలన tspsc వెల్లడి అనమాట. అంటే తెలంగాణ భూగర్భ జలవనరుల శాఖలో ప్రకటించినటువంటి వివిధ గెస్టెడ్ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు ఈ నెల 20న మరి ఉదయం 10:30 మరి హైదరాబాద్లోని నాంపల్లిలో ఉన్నటువంటి tspsc కార్యాలయంలోనే ధృవపత్రాల పరిశీలన జరగనున్నదనమాట. సో వెబ్సైట్లో వీళ్ళకి సంబంధించినటువంటి లిస్ట్ కూడా మనకు అందుబాటులో ఉన్నది, అభ్యర్థుల యొక్క వివరాలు కూడా అందుబాటులో ఉంచడం అయితే జరిగిందనమాట. రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.